వరలక్ష్మి వ్రతాన్ని చేసేవారు ముందుగానే సిద్ధం చేసుకోవాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రి. కోరిన వరాలను ప్రసాదించే తల్లి ఆ వరలక్ష్మీదేవి. ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడో శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఎవరైతే ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారో అలాంటి వారికి అష్టలక్ష్ముల ఆశీర్వాదం కలుగుతుంది. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అయితే వరలక్ష్మి వ్రతం చేసే ఆడవారు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. వరలక్ష్మి పూజలో ఎలాంటి లోపం లేకుండా లక్ష్మీదేవిని పూజించి ఐశ్వర్యాన్ని పొందండి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, ఏ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి అనేది పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్ళైన ఆడవారు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. మీ భర్తకు అలాగే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవాళ్ళు ఒకరోజు ముందుగానే పూజా సామాన్లన్నీ సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి ఏమిటంటే 100 గ్రాముల పసుపు, అలాగే కుంకుమ మరియు గంధం డబ్బాను కూడా సిద్ధం చేసుకోవాలి. రంగు కలిపిన పసుపు కుంకుమలను కాకుండా నాణ్యమైన వాటిని ఎంచుకోండి. అలాగే గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. గులాబీ పూలు లేకపోతే తామర పువ్వులను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. గులాబీ పూలతో వరలక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తామర పువ్వులతో వరలక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి కలుగుతాయి. ఇక తమలపాకులు, అలాగే అరటి పండ్లు, ఒక్కలను కూడా సిద్ధం చేసుకొని ముందుగానే పెట్టుకోవాలి. ఇక మీ స్తోమతను బట్టి అమ్మవారికి చీరలు పెట్టుకోవచ్చు, లేదా ఒక జాకెట్ ముక్కను సమర్పించండి. కాబట్టి ఒక పసుపు రంగు చీరను ముందుగానే సిద్ధం చేసుకోండి. అమ్మవారికి సమర్పించే తాంబూలంలో తప్పనిసరిగా 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, 2 ఒక్కలు, పసుపు కుంకుమలను పెట్టి అమ్మవారి ముందు పెట్టుకోవాలి. ఇక అమ్మవారి పూజలు 5 రకాల పండ్లు కూడా ఉండేటట్టు చూసుకోవాలి, లేదా అరటి పండ్లు ఉన్నా సరిపోతుంది. ఇక మంచి సువాసన గల అగరవత్తులు అలాగే కర్పూరాన్ని సిద్ధం చేసుకోండి. ఎక్కడైతే మంచి పరిమళాలు వస్తాయో అక్కడ అమ్మవారు నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మీ పూజలో ముద్ద కర్పూరం వెలిగిస్తే చాలా మంచిది. ఇక వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా చిల్లర నాణ్యాలు ఉండాలి. కాబట్టి 11 రూపాయల బిళ్ళలను లేదా 21 రూపాయల బిళ్ళలను సిద్ధం చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి చిత్రపటం కూడా లేదా అమ్మవారి రూపును ముందుగానే సిద్ధం చేసుకోండి. కొత్త చిత్రపటం తెచ్చుకుంటే చాలా మంచిది. ఇక కలసం ఏర్పాటు చేసుకోవడానికి ఒక రాగి చెంబు, కొబ్బరికాయ, అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని సిద్ధం చేసుకోండి. అలాగే నోము దారాలు అనగా తోరాలు తయారు చేసుకోవడానికి తెలుపు రంగు దారాన్ని తెచ్చుకోండి. ఇక వరలక్ష్మి వ్రతంలో దీపారాధన చేయడానికి 2 కుందులను ఏర్పాటు చేసుకోండి. పాత కుందులు కాకుండా కొత్తవి ఉపయోగిస్తే చాలా మంచిది. కాబట్టి 2 ఇత్తడి కుందులు లేదా 2 మట్టి ప్రమిదలు కూడా సిద్ధం చేసుకోండి. వెండి ప్రమిదలు ఉన్నా వాడుకోవచ్చును. ఇక దీపారాధన చేయడానికి నాణ్యమైన ఒత్తులు, ఆవు నెయ్యిని ఏర్పాటు చేసుకోండి. విశేషంగా వరలక్ష్మి పూజలో తామరకాడ ఒత్తులను వెలిగిస్తే చాలా మంచిది. లేదా జిల్లేడు ఒత్తులను వెలిగించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షంతలను కూడా తయారు చేసుకొని ముందుగానే పెట్టుకుంటే మంచిది. ఇక లక్ష్మీదేవికి వేయడానికి ఆభరణాలను సిద్ధం చేసుకోవాలి. లక్ష్మీదేవిని ఆభరణాలతో అలంకరించి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే అమ్మవారు ఎంతో మురిసిపోతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో ఏనుగులు ఒకటి. కాబట్టి మీకు వీలు కుదిరితే చిన్న సైజులో ఉన్న 2 ఏనుగు విగ్రహాలను తెచ్చుకొని వరలక్ష్మి పూజలు పెట్టుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నింపేస్తుంది. ఒక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహం మీ ఇంట్లో కనుక ఉంటే వరలక్ష్మి పూజలో ఆ విగ్రహాలను పెట్టుకొని పంచామృతాలతో అభిషేకం చేసినా చాలా మంచిది. ఇక అమ్మవారి నైవేద్యం తయారు చేయడానికి ముందుగానే సరుకులు సిద్ధం చేసుకోండి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు ఈ పూజా సామాగ్రిని మొత్తం ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఉదయాన్నే ఆడవారు నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి మామిడి తోరణాలతో ఇంటి గుమ్మాన్ని అలంకరించుకోండి. ముందుగా తులసి కోటను పూజించాలి. తులసి కోటను పూజించిన తర్వాత ఉదయం 10 గంటల నుండి 10:45, మధ్యాహ్నం 12:15 మధ్యలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించవచ్చు. ఇక సాయంత్రం సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేవారు 6 గంటల నుండి 7:30 వరకు చేసుకోవచ్చు. ఎరుపు రంగు చీరను కానీ, పసుపు రంగు చీరను కానీ, ఆకుపచ్చ రంగు చీరను కానీ కట్టుకోవచ్చు. ముందుగా నైవేద్యాలను తయారు చేసుకోండి. వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా ఉండాల్సిన నైవేద్యాలు ఏమిటంటే పాలతో చేసిన పరమాన్నం, పులిహోర, బెల్లం పానకం, అలాగే వడపప్పు, ఈ 5 రకాల నైవేద్యాలు సరిపోతాయి. ఇక మీకున్న స్తోమతను బట్టి ఇతర నైవేద్యాలు కూడా నివేదించవచ్చు. పైన కలసాన్ని పెట్టుకోవాలి. కలసానికి కుంకుమ బొట్లు పెట్టి కలసంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలను కూడా వేసి కలసం పైన కొబ్బరికాయను ప్రతిష్ఠించి కొబ్బరికాయను అమ్మవారి రూపంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయను ఎర్రటి వస్త్రాలు చుట్టి ఈ కలసాన్ని పూలతో అలంకరించుకోవాలి. కలసం పక్కనే అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీదేవికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలాగే ఆభరణాలతో అలంకరించుకోండి. ఇక పూజ చేసే ఆడవారు మీ చేతికి కట్టుకోవడానికి నోము దారాలు తయారు చేసుకోండి. ఒక తెల్లటి దారాన్ని 5 పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి పూలు కట్టి ఆ కంకణాలను అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా దీపారాధన చేసి అమ్మవారికి తాంబూలం సమర్పించి అలాగే నైవేద్యాలను నివేదించి మహాలక్ష్మి అష్టకాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించాలి. లేదా ఓం మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఇక చివరికి అమ్మవారికి హారతి సమర్పించి అమ్మవారికి నమస్కరించుకొని తలపై అక్షతలను వేసుకొని మీ వ్రతాన్ని ముగించుకోండి. ఇక మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వాయనం సమర్పించాలి. ముత్తైదువులకు సమర్పించే వాయనంలో 2 తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు, గాజులు, అలాగే నానబెట్టిన శనగలు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. కనీసం 5గురు ముత్తైదువులను పిలిచి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి వాయనం అందించాలి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసి ఆడవారు ఒక పూట ఉపవాసం ఉండాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. Thank you.